శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31 వరకు అనగా ఈ మాసం అంతా మన దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఒక్క మనుషుల మీదే కాకుండా, రాసుల మీదే కాకుండా ఆర్థిక వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఇలాగా ఎట్లాంటి ఫలితాలు, వాటి ప్రభావాలు అనే అంశంలో ముందుగా మనము ఆ గ్రహస్థితుల యొక్క పరిశీలన చూద్దాము. గ్రహస్థితులు ఆ శని తిరోగమన అనగా శని భగవానుడు తిరోగమన దిశలో కుంభరాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. గురువు మేషరాశిలో, సూర్యుడు ఆగస్టు 16వ తారీఖు వరకు కర్కాటకంలోను, అనంతరము అంటే దాని తరువాత సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. తర్వాత బుధుడు ఆగస్టు 5వ తారీఖు వరకు వక్ర దిశలో సంచారం చేస్తూ ఆగస్టు 29న మళ్ళా సరిగ్గా సవ్య దిశలోకి మారతాడు. తర్వాత కుజుడు మిథునం నుంచి కర్కాటకం వైపు తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా అనగా శుక్రుడు కూడా కర్కాటకంలో ఉంటూ ఆర్థిక సంబంధిత విషయాలలో అంటే దేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక సంబంధించినటువంటి అంటే ధనపరంగా శుభంగా ఉండబోతున్నాడు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభంగా దేశంలోనూ దేశ ప్రజలకు కూడా శుభాలను ఇవ్వబోతున్నాడు. అయితే ముందుగా దేశ స్థితి ఎలా ఉంది అనే సమీక్షతో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వంలో ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు ఆయిల్, గ్యాసు వీటి ధరల మీద ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చేటట్టుగా, ఫ్లక్చుయేషన్స్ వచ్చేటట్టుగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము మనకి స్టాక్ మార్కెట్లో కనబడుతోంది. తర్వాత రక్షణ విభాగానికి కనుక చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంతో పాటు మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు అనగా జమ్మూ, లడక్ ఈ ప్రాంతాల వైపు డ్రోన్ కదలికలను గమనించుకోవచ్చు. అయితే ఇంకా వ్యవసాయ పరిస్థితి చూసినట్టయితే కనుక వరి సాగులో విపరీతమైన పంటలు లాభాలు పండడము, ఆ రైతన్నలు సంతోషించడము, ప్రతి ఒక్క రైతు కుటుంబము ఆనందంగా ఉండేటట్టుగా ఆ మనకి ఈ గ్రహాలు అనుకూలిస్తున్నాయన్నమాట. అయితే నీటికి కొరత కొంచెం వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా ఉండండి. అయితే పంటలు పండుతాయి కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి ప్రాంతాలు ఏవైనా నీరుకు సంబంధించిన ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైనా ఉంటే కనుక ముందస్తుగా మన రైతన్నలు జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే ఆ చిన్నిపాటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. అయితే సామాజిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మత సంఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశంతో పాటు సోషల్ మీడియాలు అసత్య ప్రచారాలు కూడా చేసేందుకు కొంత అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. విద్యార్థుల యొక్క ఉద్యమాలు బలోపేతం అవ్వడము, ఇలాంటి ప్రచారాలు విద్యార్థుల దగ్గర నుంచి ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు ఇలాంటివి సామాజిక పరిస్థితిలో గోచరిస్తోంది ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే కనుక శుక్రుడు, సూర్యుడు మీ రాశిలోనే చక్కని సంచారం చేస్తున్నాడు. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి ఈ రాశిలో ఉన్నవారు. అయితే లగ్నంలో శక్తివంతమైన మీకు గ్రహ బలం చాలా ఎక్కువగా ఉంది. సూర్యుడు ఉచ్చమైన, తర్వాత శుక్రుడు ఉచ్చమైన గ్రహమే. ఈ ఇద్దరు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు మీ రాశిలో సంచారం చేస్తున్నాయి. దట్టు లగ్నంలో తనుభావము అంటే మీ యొక్క సొంతానికి సంబంధించినటువంటి భావంలో ఉన్నారు. ఈ భావాన్ని మీరు ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. ఎలాగంటే ఉద్యోగస్తులైతే కనుక కొత్త కొత్త ఉద్యోగాలు మారాలి అని అనుకున్న వాళ్ళు, లేదా ప్రమోషన్స్ కావాలి అని అనుకున్న వాళ్ళు, ఇలాగ మీరు ఏదైతే ప్రయత్నాలు చేసుకుంటున్నారో వాటికి ఇది the best time అని చెప్పొచ్చు. దీన్ని వృధా చేసుకోకండి. అయితే కొత్త కొత్త ఆస్తులు ఏవైనా కొనుక్కోవాలి అని అనుకున్నారనుకోండి, లేదా భూములు కానీ, ఇళ్ళు కానీ, లేదా వ్యాపార సంస్థల్ని కొనుక్కోవడం కానీ, విద్యా సంస్థల్ని కొనుక్కోవడం కానీ, ఏదైనా సరే కొనుక్కోవాలి అని అనుకున్నారనుకోండి, ఈ సమయము చాలా చక్కని సమయము. శుక్రుడు సూర్యుడు మంచి ఉచ్చస్థితిలో ఉన్నారు కాబట్టి వృధా చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోకండి. అయితే మీరు సొంతంగా వాహనాలు నడపాలి అని అనుకున్నప్పుడు ఈ రాశిలో ఉండేవారు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అంటే లోకల్గా పర్వాలేదు, కానీ దూర ప్రాంతాలకి మీ సొంత డ్రైవ్తో కనుక మీ సొంత వాహనంలో వెళ్ళాలి అని అనుకుంటే కనుక జాగ్రత్తలు తీసుకుని వెళ్ళినట్టయితే కొంత మెరుగ్గా ఉంటుంది. లేదు అంటే కనుక అంతే, జాగ్రత్తగా నడపాలి అంతే. ఇంకా ప్రమాదాలు సూచనలు కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే కొంతమందికి కుటుంబ పరిస్థితి చూసినట్టయితే కనుక మీ యొక్క అహంకారంతోనో, ఈగోతోనో, యాటిట్యూడ్తోనో, లేదా మాట దురుసుతనంతోనో మీరు మీ యొక్క రిలేషన్స్ని, ఏ రిలేషన్ అయినా కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేదా భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రులు, ఇలాగా మీరు కుటుంబంలోనూ మీ దగ్గరతోనూ అంటే స్నేహితులతోనూ మీ యొక్క దురుసుతనం వల్ల కొన్ని ఇబ్బందుల్లో పడ్డంతో పాటు వారి యొక్క బంధాన్ని మీరు తెంపుకున్న వాళ్ళు అవుతారు. ఈ విషయంలో చిన్న పెద్ద అందరూ జాగ్రత్తలు తీసుకుని కొంత ఈ నెల రోజుల పాటు మాట సౌమ్యాన్ని ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే బంధాలు ఉంటేనే కదా మనకి బలము. కాబట్టి ఈ రకంగా మీరు దూరం చేసుకునే ప్రయత్నం అస్సలు చేసుకోకండి. అయితే ఆ ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. కడుపుకు సంబంధించి, గ్యాస్ట్రిక్ కి సంబంధించి, దీంతో పాటు లంగ్స్ కి సంబంధించిన అంటే ఊపిరితిత్తులకి, ఊపిరికి శ్వాస తీసుకోవడంలో కానీ, ఆస్తమా ఉన్న వాళ్ళు కానీ, ఇలా కొంతమందికి కొన్ని ఇబ్బందికరమైన అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. ఈ విషయంలో మీరు డాక్టర్ పర్యవేక్షణ తీసుకుంటారా లేదా అంటే మీ అంతట మీరు సెల్ఫ్గా ఏదైనా చేసుకుంటారా అనేది యోచన చేసుకుని దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. అయితే కొంతమంది ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఆరోగ్య నియమాలు పాటించుకుంటూ ఉన్నట్టయితే కనుక ఈ మాసంలో మంచి ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకున్న వాళ్ళు అవుతారు. సాధ్యమైనంత వరకు బయట ఫుడ్ని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాతావరణం బాగోలేదు, ఆ నీరు కలుషితమైపోయింది, వాతావరణం కలుషితమైంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మీ ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నా లేదా అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా, మీరు ఏ కొత్తగా ప్రయత్నం చేస్తున్నా అంటే రాజకీయ రంగంలోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు, సినిమా పరిశ్రమకు వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఇలాగ ఎవరైనా కొత్తగా ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా ఈ మాసము అత్యంత అనుకూలంగా ఉంది. కాబట్టి మీ మీ ప్రణాళికలు వేసుకుని దాని దిశగా మీరు ప్రయత్నం చేసుకున్నట్టయితే సక్సెస్ సాధిస్తారు. మీకు చెప్పదగిన పరిహారము ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారము, చాలా శ్రావణ మాసము, అందులోనూ సోమవారము విశేషమైన రోజండి. ఈ రోజుని అస్సలు వృధా చేసుకోకండి. అంటే మీకు కోరికలతోనే కాకుండా కోరికలు లేకుండా కూడా ఈ సోమవారం రోజు ఉపవాసం ఉన్నట్టయితే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. సర్వ మంగళాలు ఆ స్వామి అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండే ప్రయత్నం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు గోచార రీత్యా మీకు అయ్యే అవకాశం ఉంది. అయితే ఇక్కడ స్వామివారికి పూజ చేసేటప్పుడు ఆవు పాలను వినియోగించండి. ఈ 4 వారాలలోనూ ఆవు పాలను మీరు మీ స్వయంగా చేసుకోవడం కానీ లేదా దేవాలయంలో చేయించుకోవడం కానీ చేసినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. అయితే ఓవరాల్ గా ఈ 12 రాసుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక పూర్తిగా మధ్యస్థంగానే సాగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి హెచ్చుగాను కొంతమందికి మధ్యస్థంగాను సాగే అవకాశం కనబడుతోంది. అంటే ఈ నెలంతా శని తిరోగమనం వల్ల, రాహు ప్రభావం వల్ల, బుధుడు వక్రగతి వల్ల, ఈ మూడు కలిసి ఉండడం వల్ల సామాన్యుడికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి. అంటే డబ్బులు లేని స్థితి, నష్టపోయిన పరిస్థితి, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ అన్నమాట మనకి. ఆ ఛాలెంజెస్ ఎదురయ్యే పరిస్థితితో పాటు కుటుంబంలో సర్దుబాటు ధోరణి ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరిగింది. దీంతో పాటు మనస్సుని కొంచెం స్థిమితపరుచుకుంటూ అదృష్టాన్ని సృష్టించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా మీరు సృష్టించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు ఒక చిన్న సూచన కూడా ఇస్తున్నాను. ఏంటంటే ప్రతిరోజు ఈ 31 రోజుల పాటు ప్రతిరోజు ఉదయము 5-6 గంటల మధ్య ఒక్క 5 నిమిషాల పాటు గుర్తుపెట్టుకోండి, ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో మీకు సమయం ఉన్నప్పుడు 5 నిమిషాల పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది చాలా చిన్న మంత్రము, అందరికీ తెలిసిందే, కానీ చాలా పవర్ఫుల్ అన్న విషయం ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు, ఎంతసేపు పడుతుంది మహా అయితే ఒక 5 నిమిషాలు కూడా పట్టదు. కాబట్టి ఈ 5 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే సర్వరోగ నివారణి ఎలాగో సర్వ కష్టాల నివారణి కూడా ఈ మహామంత్రము తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకోసం, పక్క వాళ్ళ కోసం కాదు కదా, మీకోసం తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే మీ మీ జాతకంలో ఉన్న దోషాలు కానీ కష్టాలు కానీ పోగొట్టుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చక్కగా ఉంటారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు అని ఆశిస్తూ నమస్తే.